హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బెండకాయ ఫ్రై అనేది టమాటా వేసుకుని ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిపాయని సన్నగా చాప్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి తీసుకుని సన్నగా కట్ చేసుకోండి. అలాగే టమాటాలు తీసుకుని అవి కూడా సన్నగా చాప్ చేసుకోండి. ఇంకా పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఉండాలంటే ఇంకా హోల్ గరం మసాలా పౌడర్ లేకపోతే చికెన్ మసాలా పౌడర్ ఏదైనా పర్వాలేదు. ముందు స్టవ్ మీద బాండి పెట్టేసుకుని సరిపడగా ఆయిల్ వేసేసుకోండి. అందులోనే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం దోరగా ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నాక మన ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుని కొంచెం సేపు ఫ్రై అవనిచ్చి అందుట్లోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మన బెండకాయలు ఉన్నాయి కదా, కట్ చేసుకున్నాం క్యూబ్స్ లాగా, అవి కూడా వేసేసుకోండి. అవి కూడా వేసేసుకుని కొంచెం సేపు మగ్గాలి. బెండకాయని మధ్య మధ్యలో తిప్పుతూ చూసుకుంటూ ఉండండి. బెండకాయ అనేది బాగా మగ్గిపోయేదాకా మనం అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బెండకాయ మగ్గిపోయింది అనుకున్నాక ఆల్రెడీ మనం సన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మనం గుజ్జులాగా మనం దగ్గరికి ఎగరపెట్టుకోవాలి. ఏమీ వాటర్ గట్టా వేయకూడదు, ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి అంతే. ఇదంతా దగ్గరికి వచ్చేసాక టమాటా అంతా గుజ్జుగా అయిపోయిన తర్వాత ఒకవేళ అడుగు పడుతుంది అనుకుంటే పైన మూత పెట్టుకుని ఒక కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా మగ్గు పెట్టుకోండి. తర్వాత సరిపడగా కారం కూడా వేసేసుకొని కలిపి పెట్టేసుకోండి. అదంతా కలిసిపోయిన తర్వాత నేనైతే చికెన్ మసాలా పౌడర్ వేసాను, అదే బాగుంటుంది. ఏ ఫ్రైలోకైనా చికెన్ మసాలా పౌడర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తీసుకుని వేసేసుకొని మరి ఒకసారి కలిపి పెట్టేసుకోండి అంతే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకోవడమే. ఎంత రుచికరమైన బెండకాయ ఫ్రై అనేది టమాటా వేసి ఇలా ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం దీంతో తినేస్తాను. నేనైతే లంచ్ బాక్స్లో సర్వ్ చేశాను. ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఒకవేళ నా వీడియో కనుక నచ్చితే 10 మందికి షేర్ చేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన టమాటా వేసి బెండకాయ ఫ్రై అనేది ఇలా తయారు చేసుకోండి. వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అనేది ready. Please subscribe my channel.